dathatreyaswamy ని నమః. మన ఛానల్లో దత్తాత్రేయ చరిత్ర, gurucharitra ప్రతి గురువారం సాయంత్రం ఆరున్నరకు వీడియోని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ gurucharitra వినినా చదివినా స్వామి యొక్క నామస్మరణ చేసినా అమోఘమైన ఫలితం కనపడుతుంది. దత్తుల యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఏ పని చేసినా ముందుకు వెళ్ళగలుగుతాం. అసలు పని చేయటానికి కూడా స్వామి యొక్క అనుగ్రహం కావాలి. ఈ గురువారం అధ్యాయం ఒకటి రెండు చేయడం జరిగింది. నా వీడియోని పూర్తిగా చివరి వరకు వినగలరు. వినిన మాత్రమునే దత్తుడు గొప్పగా సంతోషిస్తాడు. గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమలోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్లి, సంతానము లేనివారు సంతానము, పేదవారు ధనము, ఇలా ఎవరెవరి అవసరాలైనవి వారు పొందుతున్నారు. వారిని దర్శించాలనుకున్నప్పటి నుండి కోరికలు నెరవేరుతున్న వారున్నారు. నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురి అయి ఎన్ని చేసినా ఒక్కటి తీరక ఎంతో వ్యాకులత పడ్డాడు. ఆ పరిస్థితులలో అతడు శ్రీ గురుమహత్యం గురించి విని వారి దర్శనంతో కాని అవి తీరవచ్చని నిర్ణయించుకున్నాడు. అది లభించుకోకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరం వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరిచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించాడు. ఆయన దర్శనమవకుంటే ప్రాయోపవేశం చేసుకోదలచి అతడు శ్రీ గురుని స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడు. అందరికీ కష్టాలు తొలగించే మీ నామస్మరణతో నా కష్టాలెందుకు తొలగడం లేదు? అందుకు నా పాపాలే కారణమైతే సర్వ పాపహరమైన మీ నామం వాటెందుకు నశింపజేయలేదు? అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు? గురవే త్రిమూర్తి స్వరూపమని తలచిన వెంటనే ఫలితమిస్తారని వేదాలు స్మృతులు చెబుతున్నాయి. ఈ కలియుగంలో నృసింహ సరస్వతి స్వామియే అంతటి గురువని కీర్తి వచ్చినది కదా, మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావడం లేదు? మీరు సాటిలేనిది అన్నారు కదా, నిస్సంగా అందరికీ ఉన్నది, కానీ మనస్సులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనస్సు మీపై స్థిరంగా ఎందుకు నిలవడం లేదు? మీరే నా తల్లి తండ్రి గురువు దైవము, తోడు నీడ అని నమ్మి ఉన్నప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను. పసితనంలో నాకు మీ పేరు పెట్టిన నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిట కల్పవృక్షము, దయాళువు, మహాదాత, దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటినీ పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా, మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరిని ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమి సమర్పించలేదా? సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలై మీకు దరిద్రుడైన నేనేమి ఇవ్వగలను? బిడ్డ నుండి ఏమి తీసుకొని తల్లి స్తన్యమిస్తున్నది? నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకు ముందు మీరే దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించిన మాట నిజమే, కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానమెలా అవుతుంది? స్వామి, లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టినటువంటి వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదులు చేసుకోనైనా నా రుణం రాబట్టుకుంటాను. మీరు నా పైన కాఠిన్యం వహించినట్లు తోస్తున్నది. అది మీకు మీ సాటి వారి పట్ల తగునేమో కానీ ఈ అల్పుడైన నా యందు తగదు. ఇందుకు కారణం నేను చేసిన తప్పులేమో. అజ్ఞానినైనా నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాపహరుడు లేడు. కనుక నన్ను ఉద్ధరించు. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రుడైన మీరు అలిగిన బిడ్డలను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి. కానీ నాపై అలిగి అనుగ్రహించకుండుంటే నాకు దిక్కెవరు? లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పవచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాలి. మీరే నాకు దిక్కు. మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయినా నీ కారుణ్యమేమైంది ప్రభు? మృత్యువులో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడుగునా నామధారకుడు అనే అనేక విధాలుగా శ్రీగురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతను శ్రీ గురుణ్ణే స్మరిస్తున్నాడు. ఆవు తన నెడవాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గర వాత్సల్యంతో పరుగుకున వచ్చినట్లు భక్తుల పాలిట కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకుడికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆయన జడలు విభూతి, పులి చర్మము ధరించి ఉన్నాడు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధములలంకరించి పూజించాడు. ఆ దర్శనముతో అతని హృదయం శాంతించి అతని మనస్సులో ఆ రూపం స్థిరంగా నిలిచింది. అప్పుడు యోగేశ్వరుడు అతని లేవనెత్తి ముఖాన విభూతిని పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చేయి పెట్టిన అనుభవం అలాగే ఉన్నది. అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అక్కడ మరెవ్వరూ లేరు. అప్పుడు అతడు లేచి తనకు స్వప్న దర్శనమిచ్చిన ఆ గురుమూర్తిని స్మరిస్తూ సాగిపోయాడు.